To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. విశ్వకర్మ అంటే ఎవరు, విశిష్టత ఏమిటి, జయంతి రోజు ఏమి చేయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందామా. సకల ప్రాణి కోటిని సృష్టించే జగత్పతి విశ్వకర్మ యొక్క ఆవిర్భావం ఎలా జరిగిందంటే, స్వయంభూగా వెలిసిన విశ్వకర్మ విశిష్టత ఏమిటి, అసలు విశ్వకర్మ అంటే ఎవరు, వీరి వీరి పూర్వపరాలు ఏమిటి అనే ఆసక్తి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హిందూ పురాణాల ప్రకారం ఋగ్వేదము, కృష్ణ యజుర్వేదములో సృష్టికర్తగా విశ్వకర్మను పరిగణిస్తారు. అధర్వణ వేదంలో ఆహార ప్రదాతగా పేర్కొంటారు. పురుష సూక్తంలో విరాట పురుషుడిగా కీర్తి గడిస్తారు. సహస్ర బాహువుగా, సహస్ర క్షునిగా, సహస్ర పాదకుడిగా, సహస్ర ముఖునిగా అన్ని వేదాల్లోనూ ప్రస్తావించిన వ్యక్తి విశ్వకర్మ. విశ్వకర్మ జయంతిని ఎందుకు పండగలా జరుపుకుంటారనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామా. బ్రహ్మకుమారుడే విశ్వకర్మ. త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మ దేవుని కుమారుడు విశ్వకర్మ. ఆయన వాహనాలు, ఆయుధాలతో పాటు దేవతల రాజభవనాలు సృష్టికర్తని చాలా మంది నమ్ముతారు. శ్రీకృష్ణుడు పాలించిన పవిత్రమైన ద్వారకా నగరాన్ని కూడా విశ్వకర్మే సృష్టించారని అంటారు. ప్రతి సంవత్సరం సూర్య భగవానుడు తన సొంత రాశి అయిన సింహరాశిని వదిలి కన్యారాశిలోకి ప్రవేశించే సమయంలో విశ్వకర్మ జయంతి పండుగను జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. శుభయో శుభయోగంలో విశ్వకర్మ జయంతిని జరుపుకోవాలని పంచాంగకర్తలు, పండితులు సూచిస్తారు. ఈ ఆయన ప్రతి సంవత్సరం ప సెప్టెంబర్లో జరుపుకుంటారండి. సెప్టెంబర్ పదిహేడో తేదీ జరుపుకుంటారు విశ్వకర్మ జయంతిని. వాస్తు శాస్త్రము, యాత్రిక శాస్త్రము రంగంలో పనిచేసే వారికి ఈ విశ్వకర్మ జయంతి రోజు చాలా ముఖ్యమైనది. ఈ ఈ రోజు ఈ రంగంలో ప్రజలు ఈ ఈ రోజు తాము చేసే పనులు విజయవంతం కావాలని, ఆ దేవుని ఆశీస్సులతో తమ కుటుంబం ఆయురాగ్య ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ విశ్వకర్మను పూజిస్తారు. దైవ వడ్రంగి, దైవ శిల్పిగా భావించే విశ్వకర్మ పూజలో భాగంగా హస్త కళాకారులు తమ పనిముట్లను ఆరాధిస్తారు. ఈ పవిత్రమైన రోజు వాటిని ఏ పనికి ఉపయోగించరు. తాము క్షేమముగా ఉండాలని, తమకు నిత్యము జీవనోపాధిని కల్పించి సురక్షితముగా ఉండాలని, తాము చేపట్టిన ప్రతి ప్రయత్నంలో విజయం సాధించాలని వారు విశ్వకర్మ దేవుని ప్రార్థిస్తారు. విశ్వకర్మ జయంతి రోజున భక్తులు ప్రత్యేక పూజలు చేస్తారు. దేవాలయాల్లో ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఈ పూజలు సాధారణంగా కర్మాగారాలు, కార్యాలయాలు మరియు దుకాణాలు నిర్వహిస్తారు. పనిచేసే ప్ర ప్రదేశాలు అందమైన పూలతో అలంకరిస్తారు. ఈ పవిత్రమైన రోజు విశ్వకర్మను, ఆయన వాహనము ఏనుగును పూజిస్తారు. విశ్వకర్మ విగ్రహాన్ని కూడా అందముగా అలంకరించి పూజలు నిర్వహిస్తారు. పూజలు అనంతరము ప్రసాదము కూడా పంపిణీ చేస్తారు.
ఈ పవిత్రమైన రోజు పూజ తర్వాత కార్యక్రమాలను మూసివేస్తారు. అనంతరం అన్నదానం కూడా జరుపుతారు. ఈ విధముగా విశ్వకర్మ జయంతిని జరుపుకోవటం అనాదిగా వస్తున్న ఆచారము. ఆ ఆచారాలకు పరిచయం చేయటం మన బాధ్యత. సర్వజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. బ్రహ్మంగారి మఠంలో విశ్వకర్మ జయంతి రోజు భలే చేస్తారండి. ఎందుకంటే ఆయన కూడా ఆయనే కదా, ఆ కులమే కదా, విశ్వకర్మ కులమేనండి బ్రహ్మంగారు కూడా, ఆయన కూడా ఇదే కదా. అందుకని చాలామంది అక్కడ బ్రహ్మ గారు ఉత్సవాలు చేస్తుంటారు. బ్రహ్మంగారు ఆయన కులస్తుడే కాబట్టి బ్రహ్మంగారు కూడా వడ్డ, అందుకని ఆయన ఎక్కువ ఆయన దేవాలయాల్లో ఆ రోజు చాలా ఉత్సవాలు చేస్తారు బ్రహ్మంగారికి. బ్రహ్మంగారి మఠం పెట్టాను చూడండి, బ్రహ్మంగారి మఠం అంతాను. ఆయన బ్రహ్మంగారు ఈశ్వరమ్మ అన్నీ చేసింది, ఆయన పుట్టింది ఆయన బ్రహ్మంగారు దేవాలయం. ఆయన మనవడు ఉండాడంట ఇప్పుడు, వాళ్ళ వంశస్థులు అక్కడ ఉండాలంటండి. ఇది బ్రహ్మంగారు దేవాలయం మఠం ఇది చూడండి. ఆయన జింక కొమ్ముతో తవ్విచ్చాడంటండి ఈ బావిని. ఈ బావి కూడా ఉంది చూడండి, చాలా బాగుంది ఇది. బ్రహ్మంగారు జింక కొమ్ముతో ఒక రాత్రికి రాత్రే ఈ బావిని తవ్విచ్చాడట బ్రహ్మంగారు. ఆ బావేనండి ఇది. చాలా బాగా చాలా చూడండి, ఆ జింక కొమ్ముతో ఎట్లా తవ్వాడో పాపం బ్రహ్మంగారు. ఆయన చెప్పాడు కదా, ప్రతిదీ జరుగుతుంది కదా, ఆయన బ్రహ్మంగారు చెప్పింది ప్రతిదీ జరుగుతుంది. వేదం అండి ఆయన బ్రహ్మంగారు చెప్పింది. తెర మీద బొమ్మలు రాజ్యం ఏలుతారన్నారు, అట్లాగే అందరు ఏలుతున్నారు కదండి తెర మీద బొమ్మలు. ఆయన చెప్పినట్టే జరుగుతుందండి ఇక్కడ.